Hello friends, ఈరోజు ఇంకో హార్ట్ టచింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. ఇండియాలో ఉండాల్సిన రాఘవరావు గారు londonలో ఒక బెంచ్ పై కూర్చుని మంచులో తడుస్తూ వణుకుతూ ఆయన కళ్ళల్లో చూస్తే మనసులో ఉన్న బాధ మొత్తం తెలిసిపోతుంది. అంతలా ఆయన ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఫ్రెండ్స్, నా ఛానల్కి కొత్తగా వస్తే please subscribe my channel friends. అలానే నాకు సపోర్ట్ చేసి మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాఘవరావు గారి భార్య భారతమ్మ చనిపోయింది. అయితే రాఘవ్ గారికి ఇద్దరు మగపిల్లలు, ఇద్దరూ londonలోనే సెటిల్ అయ్యారు. తన తల్లి చనిపోతే రావడానికి కూడా వాళ్ళకి సమయం లేదు. చిన్న కొడుకైతే వచ్చేశాడు, కానీ తను ఎప్పుడు వెళ్ళాలి అని హడావిడిలో ఉన్నాడు. ఇంట్లో చుట్టాలందరూ ఉన్నారు. కర్మకాండలు అన్నీ జరిగిపోయాయి. అయితే ఒక పెద్ద ఆయన వచ్చి రాఘవ గారితో ఇలా అంటున్నాడు, పెద్ద కార్యం కూడా ఉంది కదా, పెద్దబాబు రావడానికి టైం పడుతుందేమో, అప్పుడు పెట్టుకుందాం. పెద్దబాబు వచ్చేసాక పెద్ద కార్యం చాలా బాగా జరుపుదాం, నువ్వేమీ బాధపడకు అని అంటాడు. దాంతో చిన్న కొడుకు వచ్చి, పెద్ద కార్యం లేదు ఏమీ లేదు, మేము వెళ్ళాలి, ఎంత పని వదులుకొని వచ్చామో తెలుసా, చాలా అంటే చాలా బిజీగా ఉన్నాం, మేము ఒక్కరోజు మా ఉద్యోగం వదిలేస్తే మేము ఎలా బతకాలి, మేము త్వరగా మళ్ళీ తిరిగి london వెళ్ళిపోవాలి, రేపు సాయంత్రమే మేము రిటర్న్ టికెట్స్ చేయించుకున్నాం, మేము వెళ్ళిపోతున్నాం, మీరు దగ్గరగా ఉండి ఆ కర్మకాండాలన్నీ జరిపించేయండి. ఇంకా నేనైతే పర్వాలేదు, కనీసం అమ్మని చూడ్డానికైనా వచ్చాను, కానీ అన్నయ్య కనీసం రాలేదు, వాడికి ఫోన్ చేసినా సరే వాడు ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని కోపంగా అంటాడు. దాంతో రాఘవ్ గారి మనసు చాలా బాధపడుతుంది. అయితే ఏంట్రా నేను ఎటువంటి కొడుకులను కన్నాను, ఒకడైతే తన తల్లి చివరి చూపులకు కూడా రాలేదు, ఒకడు వచ్చాడు కానీ డబ్బుల కోసం నేను వెళ్ళిపోవాలి నేను వెళ్ళిపోవాలి అని అంటున్నాడు. నేను ఇక్కడ ఒంటరిని అయిపోయాను, నా మంచి చెడులు చూసే నా భార్య కూడా నాకు దూరం అయిపోయింది. ఒక్కసారి కూడా నా కొడుక్కి ఈ విషయం ఎందుకు అర్థం కావట్లేదు, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని అంటమే సరిపోతుంది అని మనసులో అనుకుంటాడు. అయితే ధైర్యం చేసి పైకి ఇలా అంటాడు, సరే నాన్న నువ్వు వెళ్ళిపో, నేను మిగతా పనులన్నీ చూసుకుంటానులే అని అంటాడు. దాంతో తన కొడుకు మరుసటి రోజు ఉదయాన్నే ఎయిర్పోర్ట్కి బయలుదేరిపోతారు. అయితే రాఘవరావు గారు ఒంటరి అయిపోతారు. మెల్లమెల్లగా ఇంటికి వచ్చిన బంధువులందరూ వెళ్ళిపోతూ ఉంటారు. అయితే రాఘవరావు గారికి మాత్రము ఒక వ్యక్తి దాసిగా ఉంటాడు. అతను అతని పనులన్నీ చేసుకుంటూ ఉంటాడు. అతని పేరు గోపాల్. గోపాల్ రాఘవరావుని ఒక తండ్రిలానే చూసుకుంటూ ఉండేవారు. అతని మంచి చెడులు అన్నీ చూసుకుంటూ ఉండేవారు. రాఘవరావు గారికి ఉన్న ఇల్లు, దుకాణము, అలానే కొన్ని పొలాలు, వీటి అన్ని బాధ్యతలను గోపాలే చూసుకుంటూ ఉండేవారు. తన కొడుకులు ఏమాత్రము వాటి మంచి చెడులు పట్టించుకునేవారు కాదు. అయితే రాఘవరావు కూడా చాలా ముసలివాడైపోయాడు. ప్రతిరోజు తన భార్య ఫోటో చూడడం, మనసులో ఇలా అనుకోవడం, నీకంటే ముందు నేనైనా చనిపోవాల్సింది, నువ్వేమో నాకు ప్రతి పని చేసేదానివి, ఇప్పుడు నేను నా పని చేసుకోలేకపోతున్నాను. గోపాల్ నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు, కానీ మనం కన్న కొడుకులు మాత్రం మనల్ని ఏ రోజు పట్టించుకోలేదు.
ఇంతకుముందు ఫోన్ అయినా చేసేవారు, కానీ ఇప్పుడు ఫోన్ చేయడం కూడా మానేశారు. మహా కష్టంగా వారానికి ఒకసారి కాల్ చేస్తున్నారు, అది కూడా రెండు నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడరు అని తన భార్య యొక్క ఫోటోలో చూసుకుని బాధపడుతూ ఉంటాడు. అయితే తన ఒంటరితనాన్ని భరించలేక తన పెద్ద కొడుకుకి ఫోన్ చేస్తాడు. బాబు, నువ్వు ఇక్కడికి వచ్చేరా, మన పొలాలు ఇల్లు అన్నీ ఉన్నాయి కదా, ఇక్కడ ఇవన్నీ చూసుకుంటావు కానీ నేను ఒంటరిని అయిపోయాను, నాకు ఏం తోచడం లేదు, మీరందరూ నాకు బాగా గుర్తుకొస్తున్నారు అని అంటాడు. దాంతో పెద్ద కొడుకు ఇలా అంటాడు, ఏంటి అక్కడికి వచ్చి ఏం చేయాలి నాన్న, సడన్గా అక్కడికి రమ్మంటే మాకు ఎలా కుదురుతుంది, నా భార్య కూడా ఇక్కడ ఉద్యోగం చేస్తుంది, నా పిల్లలు అందరూ ఇక్కడే చదువుకుంటున్నారు, అక్కడికి వచ్చి పిల్లలకి ఏం అర్థమవుతుంది చదువు అదంతా, అయినా ఆ ఇంట్లో వీళ్ళు అడ్జస్ట్ అవ్వలేరు, ఆ వాతావరణానికి అడ్జస్ట్ అవ్వలేరు అని అంటాడు. దాంతో రాఘవరావు మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు. అయితే చిన్న కొడుకు కూడా ఫోన్ చేద్దాము అన్న ఆలోచన కూడా తనకి రాదు. ఎందుకంటే పెద్ద కొడుకు ఏం చెప్తే చిన్న కొడుకు కూడా అదే చెప్తాడని తనకు తెలుసు. అందుకని ఒంటరితనాన్ని అలవాటు చేసుకుంటూ ఉంటాడు. అయితే ఒకరోజు ఇంటి పక్కనే ఉన్న వీరన్న రాఘవ స్నేహితుడు ఒకసారి తన దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా రాఘవ ఇలా అయిపోయావు, వదిన చనిపోయాక బాగా పాడైపోయావు అని అంటూ ఉంటాడు. అప్పుడు రాఘవ ఇలా అంటాడు, అవునరా నీకేమి, ఇద్దరూ ఆడపిల్లలే, ఇంచక్క చక్కగా వాళ్ళింట్లో కాకపోతే వీళ్ళింట్లో అలా ఉంటున్నావు, కానీ నేను ఒంటరిని అయిపోయాను. నిజం చెప్పాలంటే ముందు నా భార్య ఎందుకు చనిపోయింది, నేనైనా చనిపోలేదు అని బాధగా ఉందిరా, కనీసం ఇద్దరం కలిసి చనిపోయినా బోను, ఈ కష్టాలు మాకు ఉండేవి కాదు అని తన యొక్క భార్య ఫోటో తీసుకుని తన వైపు చూస్తూ ఏడుస్తూ చెప్తాడు. దాంతో వీరయ్య చాలా బాధపడతాడు. అందులో చిన్న కొడుకు గుమ్మం ముందు నుంచుని తన తండ్రిని పిలుస్తూ ఉంటాడు, నాన్న నాన్న అని. అంతే, వీరయ్య ఆనందం పట్టలేకపోతాడు. రే రాఘవ, నీ కొడుకు వచ్చాడు చూడు, ఇప్పుడే తలుచుకున్నామా ఇలా వచ్చేశాడు, నీ కొడుక్కి నూరేళ్ళు అని అంటాడు. దాంతో రాఘవ సంతోషంతో గుమ్మం వైపు చూస్తాడు. నాన్న నువ్వు నాతో వచ్చే, మనం london వెళ్ళిపోదాం, అక్కడ హ్యాపీగా ఉందాం, నువ్వు ఒంటరి అయిపోయావంట కదా, నిజమే, నేను నిన్ను పట్టించుకోలేదు, నన్ను క్షమించు, అన్నయ్య ఫోన్ చేసి చెప్పాడు, నాకు చాలా బాధగా అనిపించింది, అందుకనే నిన్ను తీసుకెళ్దామని వచ్చాను అని అంటాడు. అయితే తను ఆ ఇంటిని అమ్మేయమని అంటాడు. కానీ లేదురా, నేను ఇంటిని అమ్మను, మీ అమ్మ ఆలోచనలన్నీ ఇక్కడే ఉన్నాయి, మీ అమ్మ ఇక్కడే బతికింది, నేను ఇంటిని ఎవరికీ ఇవ్వను అని అంటాడు. దాంతో సరే నాన్న నువ్వు మాతో వచ్చే అని రఘు అంటాడు. అప్పుడు రాఘవేంద్ర గోపాల్ని పిలిచి, ఇదిగో బాబు, ఈ బాధ్యతలన్నీ నువ్వే చూసుకో, ఏదైనా అవసరం అయితే బాబుకి ఫోన్ చేయి అని తన కొడుకుతో బయలుదేరతాడు. london వెళ్ళాక అక్కడ పద్ధతులు, అక్కడ వాతావరణం మొత్తం చూస్తూ ఉంటాడు. తనకి తన భారతదేశం అంతా నచ్చకపోయినా సరే తన కొడుకు ఉన్నాడు, తన కోడలు మనవడు మనవరాలు ఉన్నారు అన్న ధైర్యంతో తన కొడుకుతో వెళ్ళిపోతాడు. తన ఒంటరితనం కొంచెం దూరం అయింది అని అనుకునే లోపే రోజులు గడుస్తూ ఉంటాయి. అప్పుడు కోడలు సడన్గా ఇలా అంటుంది, మావయ్య గారు బాబుకి స్నానం చేయించేయండి, వాడిని స్కూల్కి తీసుకెళ్ళి వదిలేయండి, నేను ఉద్యోగానికి వెళ్ళాలి అని తన మావయ్య గారికి చెప్పి వెళ్ళిపోతుంది. దాంతో రాఘవ సరేలే ఖాళీగానే ఉన్నాను కదా అని తన మనవడికి స్నానం చేయించి వాడికి కొంచెం అన్నం పెట్టి స్కూల్కి తీసుకెళ్ళి వదిలేవాడు. అయితే రోజు రోజుకి కోడలు ఇంకా పనులు చెప్పడం మొదలుపెట్టింది. మావయ్య గారు ఆ కూరగాయలు ఉన్నాయి కొంచెం కట్ చేసేయండి, అలానే బట్టలు వాషింగ్ మిషన్లో ఉన్నాయి ఆరేసేయండి, చాలా అంట్లు ఉన్నాయి కొంచెం తోమేసేయండి అంటూ మామగారు అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా బిహేవ్ చేస్తూ ఉండేది. అయితే తన కొడుకు కూడా ఏమీ మాట్లాడేవాడు కాదు. ఎక్కువ పని చేయడంతో రాఘవరావు గారు అనారోగ్యానికి గురి అవుతారు. అయితే తన కొడుకు చూసి సరే హాస్పిటల్కి తీసుకువెళ్దాం నాన్నని అనుకుంటూ హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. డాక్టర్ ఇలా అంటాడు, ఈయన ఆరోగ్యం అసలు బాగోలేదు, ఈయన రెస్ట్ లేకుండా పని చేస్తున్నాడో ఏమో తెలియదు, కానీ ఈయన చాలా నీరసించిపోయాడు, ఈయనకి చాలా ట్రీట్మెంట్ చేయాలి, అప్పుడే ఈయన ఆరోగ్యంగా మళ్ళీ ఉంటాడు అని అంటాడు. దాంతో తన కొడుకు ఇలా అంటాడు, ఆయనకి ఏమైనా ఫ్రీ ఫెసిలిటీస్ ఉన్నాయా, ఆయన ఎలాగో ఏజ్డే కదా అని అంటే అప్పుడు డాక్టర్ ఇలా అంటాడు, లండన్ సిటిజన్కే ఈ ఫెసిలిటీ ఉంటుంది, ఆయన ఇండియా నుంచి వచ్చారు, సో ఈ ఫెసిలిటీ ఉండదు, సుమారు మూడు లక్షల వరకు ఆయనకి ఖర్చు అవుతాయి అని అంటాడు. దాంతో తన కొడుకు కోడలు కోపంగా తన తండ్రిని ఇంటికి తీసుకువెళ్ళిపోతారు. అప్పుడు తన తండ్రి రోజులు గడుస్తూ ఉంటాయి. అయితే తనపై అత్యాచారం పెరుగుతూ ఉంటుంది. తనకి బాసి అన్నం పెడుతూ ఉండేవారు, తనని పట్టించుకునేవారు కాదు. పోతే పోయాడు ముసలాడు అన్నట్టుగా చూస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు రాఘవరావు గారు తట్టుకోలేక తన కోడల్ని ఇలా అంటాడు, అమ్మా నాకు ఊరు గుర్తుకు వస్తుంది, నేను ఇంటికి వెళ్ళిపోతాను, నాకు టికెట్ వేయించేయండి, మీరెవరూ రావాల్సిన అవసరం లేదు, నేనే ఎలాగోలాగా వెళ్ళిపోతాను అని అంటాడు. దాంతో కోడలికి చాలా కోపం వస్తుంది. అరుస్తూ ఇలా అంటుంది, నువ్వు ఒక్కడిగా ఇండియా వెళ్ళిపోతావా? నువ్వు వెళ్ళడానికి నీ టికెట్కి మూడు లక్షలు అవుతాయి, ఎవరు తీసుకొస్తారు, నువ్వు తెస్తావా అని కోపంగా అంటుంది. దాంతో రాఘవ చాలా భయపడిపోతాడు. అయితే ఒకసారి తన కొడుకు కోడలు రాఘవతో ఇలా అంటారు, పదండి మావయ్య మనం పార్క్కి వెళ్దాం, సరదాగా గడుపుదాం అని. దాంతో రాఘవ వాళ్ళ మాటలను నమ్మి వాళ్ళతో బయటికి వస్తాడు. ఇంటికి చాలా దూరంగా ఉన్న ఒక పార్క్లో తీసుకుని వెళ్ళి తనని వదిలేస్తారు. తనని ఒక బెంచ్ మీద కూర్చోపెట్టి, మావయ్య మేము ఇప్పుడే వస్తాము అంటూ రాఘవరావు గారికి మంచినీళ్ళ బాటిల్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సాయంత్రం అయిపోతుంది. రాఘవ గారు తన కొడుకు కోడలు రాలేదు ఏంటి అని ఎదురు చూస్తూ ఉంటారు. మంచు పడుతూ ఉంటుంది. ఆయన వణుకుతూ ఉంటారు. అలా రెండు రోజులు పట్టింది. అయితే తను ఎదురుగా ఉన్న గుడిని గమనించి గుడిలోకి వెళ్ళి భగవంతుడి కాళ్ళ మీద పడిపోయి బోరున ఏడుస్తాడు. దాంతో అందులో ఉన్న పూజారి అర్జున్ అతన్ని చూసి, ఏమైంది తాతయ్య గారు, ఎందుకు ఏడుస్తున్నారు, మీకు ఏదైనా ఇబ్బందా అని అంటాడు. అప్పుడు రాఘవరావు ఇలా అంటాడు, నన్ను నా కొడుకు కోడలు వదిలేసి వెళ్ళిపోయారు బాబు, రెండు రోజులు అయింది, నాకు అసలు ఒంట్లో బాగాలేదు అని ఏడుస్తాడు. దాంతో అర్జున్ పోలీసులకు కంప్లైంట్ చేస్తారు. పోలీసులు వచ్చి ఆ సీసీ కెమెరా ఆధారంతో కొడుకు కోడల్ని పట్టుకుంటారు. అప్పుడు రాఘవ్ గారిని ఇలా అడుగుతారు, మీరు మీ కొడుకు కోడల దగ్గరికి వెళ్తారా అని. అప్పుడు రాఘవ్ గారు ఇలా అంటారు, లేదు, నేను అస్సలు వెళ్ళను, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళను, నన్ను ఇండియా పంపించండి, నేను నా ఇంటికి వెళ్ళిపోతాను అని ఏడుస్తాడు. దాంతో అక్కడ వాళ్ళు ఇలా అంటారు, మీరు ఇండియా వెళ్ళాలి అంటే మూడు లక్షలు అవుతాయి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయా అని. అప్పుడు అర్జున్ దగ్గర ఫోన్ తీసుకుని రాఘవ గోపాల్కి ఫోన్ చేస్తారు. గోపాల్తో జరిగిందంతా ఏడుస్తూ చెప్తారు. దాంతో గోపాల్ చాలా బాధపడుతూ, యజమాని గారు మీరు బాధపడద్దు, నేను ఆ డబ్బులను ఎలాగైనా మీకు పంపుతాను అని చెప్పి గోపాల్ తనకున్న ఒక చిన్నపాటి ఇంటిని అమ్మేసి ఆ డబ్బులను రాఘవ గారికి పంపుతాడు. గోపాల్కి రాఘవ చాలా చేసి ఉంటాడు. దాంతో అతని యొక్క కృతజ్ఞతలు తీర్చుకోవడానికి ఇదే సరైన మార్గం అని అనుకున్న గోపాల్ తన ఇంటిని అమ్మేసి రాఘవ గారికి సాయం చేస్తారు. మొత్తానికి రాఘవ గారు ఇండియా వచ్చేస్తాడు. గోపాల్ రాఘవను చూసిన వెంటనే హత్తుకుని ఏడుస్తారు. రాఘవ కూడా గోపాల్తో ఇలా అంటారు, నువ్వే నా కొడుకువి, నువ్వు ఏం చేస్తావు, ఈ డబ్బులను ఎలా తెచ్చావు అంటే జరిగింది మొత్తం గోపాల్ చెప్తాడు. దాంతో రాఘవ, నా కన్న కొడుకులు కూడా నీలా ఆలోచించలేదు, నువ్వు నిజంగా నాకు దేవుడిచ్చిన కొడుకువే అంటూ బాధపడతారు. గోపాల్ రాఘవను చాలా బాగా చూసుకుంటాడు. రాఘవ అనారోగ్యానికి బాగా గురి అయ్యి ఇంకా మంచానికి పరిమితం అయిపోతారు. అతని మంచి చెడులు మొత్తం గోపాలే చూసుకుంటూ ఉండేవారు. అయితే ఒకరోజు వీలునామా రాయించడానికి వకీల్ని రాఘవ పిలుస్తాడు. అతను ఒక వీలునామా రాయించి ఆ వకీల్తో ఇలా అంటాడు, నా యొక్క కర్మకాండకు ముందే ఈ వీలునామా నా కొడుకుల ముందు, నా బంధువుల ముందు మీరు చదవాలి అని చెప్పి అతని దగ్గర మాట తీసుకుని రాఘవరావు గారు మరణిస్తారు. తన తండ్రి చనిపోయాడు అన్న విషయం తెలుసుకుని ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవడు, మనవరాళ్ళు అందరూ ఇండియాకి వస్తారు. వాళ్ళు జర్నీ చేసి చాలా అలసిపోతారు. అంతే తప్ప తన తండ్రి చనిపోయాడు అన్న బాధ వాళ్ళకి ఉండదు. కానీ గోపాల్ మాత్రం తన గురువుగారి యొక్క కాళ్ళ మీద పడి చాలా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు వకీల్ వచ్చి ఒక వీలునామా తెచ్చి మొత్తం చదువుతాడు. ఇది మీ నాన్నగారి చివరి కోరిక. అతను తన యొక్క కర్మకాండలు జరగక ముందే ఆ వీలునామా చదవమని నాకు చెప్పారు అని వీలునామా చదవడం ప్రారంభిస్తాడు. నాకు ఉన్న ఇల్లు, దుకాణము, పొలాలు అన్నీ నేను నా యొక్క సేవకుడు అయిన గోపాల్కి రాసేస్తున్నాను. గోపాల్ నా మంచి చెడులు చూశాడు, నా కొడుకుల కంటే ఎక్కువ. అలానే నా భార్య యొక్క చివరి కోరిక ప్రకారం తన బంగారు ఆభరణాలు అన్నీ నా ఇద్దరు కోడళ్లకు సమానంగా పంచుతున్నాను. అలానే నా కర్మకాండలు నా యొక్క సేవకుడు అయిన గోపాలే చేయాలి, నా కొడుకులకు ఎటువంటి సంబంధం ఉండదు అని ఆ వీలునామాలో ఉంటుంది. ఆ వీలునామా చదివిన వెంటనే గోపాల్ బోరున ఇంకా గట్టిగా ఏడుస్తూ బాధపడతాడు. కానీ తన కొడుకులు మాత్రం కోపంగా, నాన్న చివరికి మనకి అన్యాయం చేసి వెళ్ళిపోయాడు అని అనుకుంటారు. ఇదండి రాఘవ గారి స్టోరీ. కన్న కొడుకులే తన తండ్రిని భారంగా భావించి దేశం కాని దేశంలో వదిలి వెళ్ళిపోయారు. కానీ గోపాల్ ఆ వ్యక్తిని తండ్రిగా భావించి తనకున్న ఒక చిన్నపాటి ఇంటిని అమ్మేసి మరీ తనని ఇంటికి తీసుకువచ్చాడు. నిజం చెప్పాలంటే రాఘవ గారు తన కొడుకులకు మంచి బుద్ధే చెప్పారు. అలానే తన కోసం తన జీవితాన్నే త్యాగం చేసిన గోపాల్కి ఒక మంచి బహుమానాన్ని ఇచ్చారు. గోపాల్ లాంటి మంచి మనుషులకు ఎప్పుడు మంచి జరుగుతుందని నా నమ్మకం. అలానే ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోద్దు. అలానే నా ఛానల్లో ఇటువంటి మరిన్ని వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి. అలానే thanks for watching అండి.